అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక సరసమైన కథ. పేరు శుభకార్యం. రచన ఈవీఎస్ రెడ్డి గారు. మరి కథలోకి వెళ్దామా? శుభముహూర్తం దగ్గర పడటంతో ఒక్కసారిగా బాజా భజంత్రీలు వేద మంత్రాలతో ఆ కళ్యాణ వేదిక నిండిపోయింది. వయసులో ఉన్న కోరికలని, మనసులో నిండిపోయి ఉన్న మధురోహల్ని మాలగా మార్చి తాళి రూపంలో తన మెడలో పడబోతున్న బంధాన్ని ఊహించుకుంటూ కల్పన సిగ్గుల మొగ్గయింది. మాంగళ్య ధారణ అనగానే అక్షింతల కార్యక్రమం. ఇంతసేపు జరుగుతున్న వివాహ మహోత్సవాన్ని అందరితో పాటుగా తిలకిస్తున్న లోకేష్ ఏదో తెలియని భావోద్వేగంతో ఎగిసిపడుతున్నాడు. అతడిలో 1000 ఊహలు గిర్రుమని సుళ్ళు తిరుగుతున్నాయి. నాతి చరామి మంత్రం పూర్తవగానే భర్త వెంట 7 అడుగులు నడుస్తున్న కల్పన అనాలోచితంగా లోకేష్ వంక చూసింది. గతంలో అతనితో పంచుకున్న అనుభూతులు, పెంచుకున్న అనుబంధాలు ఈ వివాహంతో విడిపోతున్నాయి అన్న భావనే ఆమెను కలవరపెడుతోంది. ఇక అక్కడ ఉండలేనట్టుగా లోకేష్ లేచి వెళ్ళాడు. నిద్రలోంచి త్రుళ్ళి పడ్డాడు లోకేష్. 15 ఏళ్ల క్రితం జరిగిన కల్పన పెళ్లిని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకున్నాడు 25 ఏళ్ల లోకేష్. తెల్లవారకముందే తల్లి సుప్రభాతం ప్రారంభించింది. ఎక్కడ మర్చిపోతానో అని చెవిలో ఇల్లు కట్టుకుని మొత్తుకున్నాను. ఇంకా లేవలేదా? ఇవాళ మనం పెళ్లి చూపులకు వెళ్తున్నాం, లేరా లోగి అని చెప్పని. నా పెళ్ళికి ఇప్పుడు ఏం తొందర వచ్చింది? పెళ్లి మాట ఎత్తేసరికి ఎందుకలా వంకలు పెడుతున్నావో అర్థం కావట్లా. పోనీ ఎవరైనా అమ్మాయి నీ మనసులో ఉందేమో చెప్పమంటే అది చెప్పవు. మీ నాన్నగారేమో నన్ను అరుస్తున్నారు అన్నదావిడ. ఎలా చెప్పాలో అర్థం కాలేదు లోకేష్కి. పెళ్ళి అనగానే ఎక్కడ లేని టెన్షన్, ప్రతి క్షణం కల్పన రూపమే. ఇంతలో అక్కడికి కల్పన వచ్చింది. కరెంట్ షాక్ తగిలినట్టుగా ఒళ్ళంతా జలధరించింది. అలర్ట్ అయ్యాడు. నువ్వైనా చెప్పమ్మా, వీడికి ఏం పట్టుకుందో తెలియదు. పెళ్ళంటే చాలు దొరకకుండా పారిపోతున్నాడు. నీ మాట అంటే వాడికి గురి. చిన్నతనం నుంచి నీ దగ్గరే పెరిగాడు గనక ఎలాగైనా నువ్వే వాడిని ఒప్పించాలి అంటూ పూజా మందిరంలోకి వెళ్ళింది ఆవిడ. కల్పన కళ్ళతోటే లోకేష్ను ప్రశ్నించింది. స్టడీస్ అయిపోయాయి, రేపో మాపో ఉద్యోగం రావటం ఖాయం, బోల్డంత ఆస్తి, అందం ఉంది, పెళ్ళికి ఎందుకు ఒప్పుకోవో నాకు అర్థం కావట్లేదు అంటూ వచ్చి బెడ్ మీద అతని పక్కనే కూర్చుంది.
ఆమె ఒంటి నుంచి వచ్చే పరిమళం సుప్రభాత సుగంధాల గుబాళింపులకు దగ్గరగా చేర్చింది. ఏదో తెలియని తీయని బాధేదో పొడసూపింది. కల్పన ప్రశ్నకు తనేం జవాబు చెప్పాలి? నాకు పెళ్ళంటేనే ఇష్టం లేదు, చేసుకుంటే నిన్నే చేసుకుంటాను. అది ఈ జన్మకు సాధ్యం కాదు కనుక మరో జన్మంటూ ఉంటే నీకోసం పుట్టి, నీకోసం పెరిగి, నీకోసం మగాణ్ణై, నీ పొందు కోసం, నిన్ను పెళ్ళాడటం కోసం ఎదురు చూస్తాను అని చెప్పాలనుంది. కానీ చెప్పలేడు. తన అభిప్రాయం కల్పనకు కాలకోట విషంలా మింగుడు పడకపోవచ్చు. వయోభేదం ఉన్న ఇద్దరి మధ్య నేను ఊహించే సంబంధానికి తావుండి ఉండకపోవచ్చు. అసలు ఇలాంటి ఆలోచన తనలో ఉన్నందుకు అసహ్యం కలగచ్చు. అలాంటి రియాక్షన్ని తను తట్టుకోలేడు. ఊహ జగత్తుని నిరాశతో నింపుకోలేడు. వాస్తవాన్ని విషతుల్యం చేసుకోలేడు. అందుకే మౌనంగా ఉండిపోయాడు. నువ్వు మౌనం వహించటం వల్ల నీకు పడే శిక్ష తగ్గదు. జీవితం అనే కోర్టు హాల్లో గెలవాలంటే నిజాన్ని నిర్భయంగా చెప్పాలి అంది కల్పన. నాకు పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు చెప్పాడు. కారణం అని అడిగింది ఆమె. మౌనమే అతనికి శరణ్యమైంది. ఆడదంటే అసహ్యమా? కాదు. భయమా? కాదు. మరి చెప్పు, లేకపోతే వేరే విధంగా ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఎవరినైనా ప్రేమించావా? ఆ ప్రేమ విఫలమైందా? అందుకని పెళ్ళే చేసుకోకూడదని నిర్ణయించుకున్నావా? ఒత్తిడి పెట్టింది కల్పన. నువ్వే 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 నా ప్రేమ దేవతవి అని గొంతెత్తి బిగ్గరగా అరవాలనిపించింది లోకేష్కి. తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు. కొద్దిసేపు ఆగి అన్నాడు, నేను చెప్పకుండా ఉండలేను, కానీ ఇలా చెప్పలేకపోతున్నాను. చిరునవ్వుతో తల పంకించింది కల్పన. మధ్యాహ్నం ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను, welcome అంటూ వెళ్ళిపోయింది. మధ్యాహ్నం అయ్యే వరకు ఎలాగో గడిపాడు. ఇక ఉండబుద్ధేయక కల్పన వాళ్ళింటికేసి బయలుదేరాడు. 2 నిమిషాల్లో అక్కడికి చేరుకున్నాడు. తలుపు తీసే ఉంది. నేరుగా ఇంట్లోకి వెళ్ళాడు. ఎవరూ లేరు. కల్పన కూడా కనిపించలేదు. మనసులో పెరుగుతున్న బెరుకుదనాన్ని బుజ్జగిస్తూ చెవులు రిక్కించి విన్నాడు. నీళ్ల శబ్దం బాత్రూంలోంచి వినిపిస్తోంది. కల్పన స్నానం చేస్తోంది. ఒక్కతే ఉండటం వల్ల కాబోలు బాత్రూం తలుపు సరిగా వేసుకోకుండానే స్నానం చేస్తోంది. అందుకే నీళ్ల శబ్దంతో పాటు సన్నటి హమ్మింగ్ కూడా లయబద్ధంగా వినిపిస్తోంది. మండు వేసవిలో హిమాలయానికి వెళ్ళినంత హాయి జనించింది అతడిలో. ఒంట్లోని ఉత్తేజం ఉరకలేస్తోంది. శృతి మించితే ఇద్దరి మధ్య ఇంతవరకు ఉన్న బంధం శాశ్వతంగా దూరం అయిపోతుందేమో, మరెప్పటికీ పోడ్చలేనంత తీవ్రమైన అగాధం ఏర్పడుతుందేమో. ఒక అడుగు వెనక్కి వేసి సోఫాలో కూలబడ్డాడు. సగం జారగిల వేసిన తలుపులోంచి అనాచ్ఛాదనగా అస్పష్టంగా కల్పన కనిపిస్తోంది. హృదయంలో పెను ప్రకంపనలు చెలరేగుతున్నాయి. ఒంట్లో ఉన్న రక్తమంతా ఒళ్ళంతా పాకటం మాని ఒక చోటకి చేరుకుంది. టెన్షన్తో నరాలు ఉబ్బుతున్నాయి. ఏం చేయటానికి పాలు పోవటం లేదు. నేరుగా బాత్రూంలోకి వెళ్తే ఎందుకొచ్చావంటుంది. నీకోసమే అంటాడు. నాతో నీకేం పని ఉంటుంది అంటుంది. అసలు విషయం చెప్తాడు. అంతలో అంకులు వస్తే నో, రాడు, రాడుగాక రాడు. ఆఫీస్ నుంచి 6ంటికి కానీ రాడు. అవును, ధైర్యం చేయాలి. ఇదే మంచి అవకాశం. తన రసాది దేవత పూర్తి వివస్త్రగా అనుకున్న వెంటనే ధైర్యాన్ని తెచ్చుకుని లేచి నిలబడ్డాడు. ఇంకా బాత్రూంలోంచి నీళ్ల శబ్దం వినిపిస్తూనే ఉంది. వణుకుతున్న కాళ్లను తన అధీనంలోకి తెచ్చుకుంటూ ముందుకు కదిలాడు. ఇంతలో బయట చప్పుడైంది. చప్పున ఎలర్ట్ అయ్యాడు. తన జేబులో కల్పన కోసం రాసున్న ఉత్తరాన్ని టీపై మీద పెట్టి హడావిడిగా బయటికి నడిచాడు. అదే క్షణంలో గుమ్మంలో ఎదురైంది రాశి. బెదిరిన వాడిలా వెళుతున్న లోకేష్ వంక అదోలా చూసింది. అతని ముఖానికి వంటికి పట్టిన చెమటలు చూస్తుంటే ఏదో అనుమానం. ఇంట్లోకెళ్ళి అమ్మా అమ్మా అని అరిచి ఆవిడ స్నానాల గదిలో ఉందని తెలుసుకుని సోఫాలో కూలబడింది. ఎదురుగా టీపాయ్, దాని మీద రెపరెపలాడుతూ ఏదో లెటర్ అనాలోచితంగా అందుకుంది. అందులో ప్రియాతి ప్రియమైన నా రసాది దేవతకు నీ ఏమ్మా ఎంతసేపైందొచ్చి అంటూ హాల్లోకి వచ్చి తడి జుట్టును తుడుచుకుంటోంది కల్పన. హఠాత్తుగా అమ్మ రావటంతో ఉత్తరాన్ని తన జాకెట్లో దాచుకుంది రాశి. హడావిడి మొదలైంది. ఇన్నాళ్ళు లోకేష్ని ఆ కోణంలోంచి ఆలోచించలేకపోయింది. తనంటే ప్రేముందని కానీ, తన కోసం పడిగాపులు కాస్తున్నాడని కానీ, తనే అతనికి ఇన్స్పిరేషన్ అని కానీ ఎప్పుడూ ఊహించలేకపోయింది. కానీ ఈరోజు అతను రాసిన ఉత్తరం కంగారుని అదుముకుంది. ఎగ్జామ్స్ ఎలా రాసావమ్మా అడిగింది కల్పన. బాగానే రాశాను, డెఫినెట్గా ర్యాంక్ వస్తుంది. అలా అయితే నువ్వు కోరుకున్న తెచ్చిస్తారు డాడీ అని నవ్వుతూ వంటింట్లోకి నడిచింది కల్పన. ఇక అంతవరకు ఊపిరి బిగబెట్టుకున్న రాశి ఆమె వెళ్ళగానే గబగబా జాకెట్లో దోపుకున్న ఉత్తరాన్ని బయటికి తీసి చదవటం ప్రారంభించింది. ఇలా వ్రాస్తున్నందుకు నన్ను మన్నించు. ఇలా కాకుండా ముఖాముఖి చెప్పేందుకు ధైర్యం చాలలేదు. ఎన్నాళ్ళుగానో నాలో నేనే మదన పడుతున్నాను. ఇకనైనా నా మనసును అర్థం చేసుకుంటావని ఆశిస్తూ, నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం. దాన్ని మాటల్లో చెప్పలేను, అక్షరాల్లో రాయలేను. ఎందుకంటే అది ఇష్టమో ప్రేమో మోహమో కామమో తెలియదు. కాబట్టి ఆ నిర్వచనం కూడా నువ్వే చెప్పాలి. మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. నీ మీద మనసు చంపుకుని నిన్ను కాకుండా వేరొకరిని పెళ్ళాడి సుఖంగా ఉండటం కల్లా. ఇప్పుడు నీ వద్ద ఎలివేట్ అవ్వటం తప్ప నాకు వేరే మార్గం కనిపించలేదు. నీ తలపులు లేని క్షణం, నీ ఊహలు రాని నిమిషం ఏ రోజులోనూ లేవు. నా జీవితం, ఈ సమస్యకు పరిష్కారం రెండూ నీ చేతుల్లోనే ఉన్నాయి. నీ సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నీ పిచ్చి ప్రేమికుడు. గుండె వేగంగా కొట్టుకోవటం ప్రారంభించింది. ఇంత గాఢమైన ప్రేమ తన మీద లోకేష్లో పెరగటం భయాన్ని కూడా కలిగించింది. మమ్మీకి తెలిస్తే? కాఫీ కప్పుతో వస్తున్న కల్పనను చూసి మొహానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ టీపాయ్ మీద కప్పిన కవర్ కింద దాచింది ఆ ఉత్తరాన్ని. ఇక 2 రోజులు గడిచిపోయాయి. కానీ లోకేష్ అనుకున్నట్టు కల్పన దగ్గర నుంచి ఎలాంటి సమాధానం రాలా. తన ప్రేమను ఆంటీ అర్థం చేసుకోలేకపోయిందా, అంగీకరించలేకపోయిందా? సాయంత్రం వరకు టెన్షన్తో గడిపాడు. చీకట్లు ముసురుకున్నాక కల్పన వచ్చింది. నేరుగా లోకేష్ వాళ్ళ అమ్మ దగ్గరికి నడిచింది. ఆ సమయానికి లోకేష్ ఇంట్లోనే ఉన్నాడు. ఏం చెప్తుందో వినాలని ప్రయత్నించాడే గానీ ఉపయోగం లేకపోయింది. ఆందోళనతో మనసంతా కకావికలమవుతోంది. 10 నిమిషాల తర్వాత కల్పన అతడున్న గదిలోకి వచ్చింది. తను ఊహించిన విధంగా ఆవిడొచ్చేసరికి ఒక్కసారిగా తడబడ్డాడు. కొద్దిపాటి భయం కలిగి సిగ్గు ముంచుకురాగా మెల్లగా తల ఎత్తి కల్పన మొహంలోకి చూశాడు. ఆశ్చర్యం! అప్పుడే విచ్చుకున్న జలపుష్పంలా కోమలంగా ఉంది. కళ్ళల్లో ఏ రుసరుసలు కనిపించలేదు. వాటి స్థానంలో హాయి గొలిపే వెన్నెల ధారలు. అమ్మయ్య అనుకుని ఊపిరాడని ఆనందంలో పడి ఉక్కిరి బిక్కిరయ్యాడు. కల్పన కూడా మాటలు అందనట్టుగా కొంతసేపు తటబటాయింపుకు లోనైంది. ఇద్దరి మధ్య చాలాసేపు మౌనమే ఉండిపోయింది తెరలాగా. కల్పనే అంది, నీ మనసు నాకు అర్థమైంది. ఇన్నాళ్ళు వచ్చిన సంబంధాన్నల్లా నచ్చలేదని వెళ్ళగొట్టడంలో ఉన్న ఆంతర్యం నాకు ఇప్పుడు తెలిసింది. నీ మనసులో ఈ ఆలోచన ఉందని నేను ఇన్నాళ్ళు తెలుసుకోలేకపోయాను. దగ్గరగా మసలే వ్యక్తుల మనోభావాలు, వాటి విశ్లేషణ అంత త్వరగా అవగతం కాదు ఎవరైనా చెప్పేంతవరకు. నా మటుకు నీ విషయంలో అంతే జరిగింది. మీ అమ్మగారితో కూడా మాట్లాడాను, ఉత్తరం గురించి కూడా. క్రీగంట చూస్తూ అమ్మతో చెప్పావా అన్నాడు కంగారుగా. అవును. ఏమంది? నా అభిప్రాయం ఏమిటో అడిగింది. మరి నువ్వేమన్నావు? ఎప్పుడైనా నిన్ను కాదన్నానా చెప్పు లోకేష్ అంటూ దగ్గరకు వచ్చి వంచిన అతని తలను చుబుకం పట్టుకుని పైకి లేపింది. ఒక్క లిప్తో పాటు కాలంలో ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. తనున్నది 21వ శతాబ్ది ముంగిట్లోనా, 25వ శతాబ్ది ఆఖరిలోనా అన్న అనుమానం కలిగింది. తను కల్పనకు ఆ విధంగా ఉత్తరం రాయటమే ధైర్యంతో కూడుకున్న పని. పెళ్ళయి భర్తతో హాయిగా కాపురం చేసుకుంటున్న కల్పనకు తను ప్రేమలేఖ రాయటం ఒక విధంగా తప్పు. తెగింపుతో చేసిన నెగిటివ్ థింకింగ్ రియాక్షన్ ఘాటుగా ఉంటుందనుకున్నాడు. కానీ ఇలా ఎటువంటి ఇబ్బంది లేక సింపుల్గా లైన్ క్లియర్ అవ్వటం నిజంగా అతన్ని ఆశ్చర్య డోలికల్లో ముంచెత్తింది. నేనంటే ఇష్టమేనా అడిగాడు. ఇష్టం లేదంటే నువ్వు ఊరుకుంటావా? ఉత్తరాల వరకు వచ్చిన చెయ్యి ఊరికే ఊరుకుంటుందా అంటూ మరింత సన్నిహితంగా మాట్లాడింది. సమస్య సాల్వ్ అయింది, కానీ పరిష్కారమే పెద్ద సమస్య అయింది. దాని పరిణామం మటుకు గోచరించలేదు. ఇంతలో అక్కడికి లోకేష్ తల్లి వచ్చింది. కల్పన లోకేష్ వంక అభిమానంగా చూసి కళ్ళతోనే గుడ్ బై చెప్పి బయటికి వెళ్ళిపోయింది. వసంత తావి వాహిని దూరమైనట్టుగా విలవిల్లాడిపోయాడు లోకేష్. అమ్మాయి నాకంతా చెప్పింది, నువ్వు రాసిన ఉత్తరం గురించి కూడా. ముందే ఆ మాట నాతో చెప్పున్నట్టయితే కల్పనను ఎలాగో ఒప్పించి ఈ పాటికే మీ ఇద్దరిని ఒకటి చేసుండేదాన్ని. ఇది కల్పన భర్త కూడా అంగీకారమేనట. చిన్నతనం గురించి, నీ గురించి, నీ ప్రవర్తన గురించి అతగాడు నిన్ను పూర్తిగా తెలుసుకున్నవాడే కదా. ఏదేమైనా నా సమస్య తీరిపోయింది. ఆ భగవంతుడు నా మొర ఇన్నాళ్ళ ఆలకించాడంటూ చెప్పుకుపోతోంది తల్లి. లోకేష్ ఫీలింగ్స్ని ఏమాత్రం పట్టించుకోకుండా తన చెవుల్ని తనే నమ్మలేకపోతున్నాడు. ఎండమావులు నిజమైనట్టుంది. కాళ్ళు కళ్ళు తేలిపోతున్నాయి. ఏవో సుందర స్వప్న లోకాలకు వెళ్ళి విహరిస్తున్నట్టు అయింది. మరునాడు ఉదయానికల్లా ఇల్లంతా కోలాహలంగా ఉంది. గుమ్మాలకు తోరణాలు కట్టారు. ఈ హడావిడంతా దేనికోసమో లోకేష్కి అంతు చిక్కలేదు. మనసేమో సరైన సమాధానం దొరక్క మిస్టరీలో పడి కొట్టుకుంటోంది. గంట గడిచేసరికి కల్పన వాళ్ళ ఆయన ఇంకా నలుగురు ఐదుగురు వచ్చి కూర్చున్నారు. లోకేష్ తండ్రి వచ్చిన వాళ్ళకి మంచి మర్యాద చేస్తున్నాడు. వెంటనే మేళగాళ్ళు వచ్చారు. ఏవో కొన్ని క్లూలు అంది అందనట్టు మిస్టరీని ఛేదిస్తూ పంతులు గారు మాటలు లోకేష్కు స్పష్టంగా వినిపిస్తున్నాయి. చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి రాశిని చిరంజీవి లోకేష్కిచ్చి వివాహం జరపడానికి పెద్దలు నిశ్చయించినారు గాన నిశ్చయ తాంబూలం పుచ్చుకొనటానికి ఇరుపక్షాల వారు సమ్మతించిన పిదప లగ్నపత్రిక రాయటం. విషయం పూర్తిగా అర్థమైంది. సూటిగా కల్పన కేసి చూశాడు లోకేష్. ముసిముసిగా నవ్వుతూ ఆనందంగా అతని వంకే తదేకంగా చూస్తోంది. ఆ నవ్వులో, ఆ ఆనందంలో ఎన్నో అర్థాలు, ఎన్నో ప్రతిపదార్థాలు. అదండి కథ. ప్రేమించాడు సరేనండి, కానీ పెళ్ళైన తర్వాత కూడా ఆమెనే చేసుకుంటాను అని అడగటం అనేది కొంత విచిత్రకరమైన విషయం. కాకపోతే వీళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళ చెల్లెల్ని అడుగుతున్నాడు అనుకుని చెల్లెలకి సంబంధం కుదిర్చేసి అతనితో పెళ్లిపీటల మీద కూర్చునేంతవరకు తెలియదట ఆయనకి. సరే, ఏది ఏమైనా వాళ్ళ చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు చివరికి. Thank you very much.